అందరికీ నమస్తే. అంత మంచిగుండ్రా? ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. నాగర్ కర్నూలు జిల్లాల కొంతమంది రక్షక భటులు కాకి బట్టలు వేసుకొని రక్షక భటుల డ్యూటీ చేస్తలేరటుల్లా, భక్షక భటులు లెక్కనే తయారైనరట. తప్పు చేసేటోళ్ళ తోలు తీసి పబ్లిక్ను రక్షించాల్సింది పోయి ఆళ్లే మేక తోలు కప్పుకున్న తోడేళ్ల లెక్క పబ్లిక్ని వీక్క తింటున్నారట. సర్కారు ఇస్తున్న జీతం జాలక రోడ్ల మీద పడి రౌడీల లెక్కనే బ్లాక్మెయిల్ చేసి పైసలు లూటీ చేస్తున్నారట.
వారేవా నాగర్ కర్నూలు జిల్లాలో కొంతమంది పోలీసోళ్ళు రౌడీలు సైతం సిగ్గుపడేటట్టు రౌడీయిజం చూయిస్తున్నారట. పైసలు పట్టించుట్ల మమ్ముల మించినోళ్ళు లేరన్నట్టు కలెక్షన్ కింగులు ఉన్నారట. మొన్న ఓ జంట రోడ్డు పక్క కారు ఆపుకొని ఫుడ్ తింటున్నారట. ఇక ఆ జంటను ఫోటోలు కొట్టి మీరు ఈడ కారు ఆపి కాని పనులు చేస్తున్నారని కేసులు పెడతాం, పైసలు ఇస్తారా టౌన్కు తీసుకుపోమంటారా అని బెదిరించారట. ఇయ్యంపో ఏం చేసుకుంటావో చేసుకోపో అని తెగేసి చెప్పిండట ఆ కారైనా. దీంతో బిడ్డ మాకే పైసలు ఇయ్యనంటావు, నీ సంగతే చూస్తామని ఆ కారైన ఇంటోళ్ళ అడ్రస్ ఫోన్ నెంబర్ తీసుకొని ఇగో మీ భర్త ఇంకొక ఆమె గోరుముద్దలు తినిపించుకుంటా కార్ల షికారు చేస్తున్నాడని ఫోటోలు పంపిండట. ఇగేమున్నది, పచ్చని సంసారంలో నిప్పులు పోసినట్టు అయిపోయింది. వాళ్ళ ఇంట్లో పెద్ద లొల్లి అయిపోయి భార్యాభర్తలు ఇద్దరు సూసైడ్ అటెంప్ట్ చేసిరట. పోలీసు వాళ్ళు బ్లాక్మెయిలింగ్ వల్లనే నిండు సంసారం కూలిపోయిందని పోలీసు వాళ్ళని తిట్టనోళ్ళు లేరటిగా. ఈ సంగతి తెలవంగానే పోలీసు పెద్ద ఆఫీసర్లు ఎంక్వైరీ చేసి ఇద్దరు కానిస్టేబుల్లను సస్పెండ్ చేసిరట. ఇక ఇంకొకైన మీద విచారణ చేస్తున్నారట.
నాగర్ కర్నూలు పిఎస్ నందు పనిచేయు చిన్న రామచంద్రయ్య కానిస్టేబుల్ పైన ఆరోపణ రావడంతో రిపోర్టు పెడితే దాని మీద ఎస్పీ గారు ఇద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది. అందులో రాము కూడా పాత్ర ఉన్నట్టు తెలుస్తుంది. ఇతను కూడా బ్లూ కోట్ కానిస్టేబుల్. అతన్ని కూడా నిర్ధారణ అయితే అతని పైన కూడా డిపార్ట్మెంట్ మీద చర్యలు తీసుకోవడానికి రిపోర్టు సబ్మిట్ చేయడం జరుగుతుంది.
ఇక ఆ కథ అట్లుండగానే నాగర్ కర్నూలు పక్క పొంటే ఉన్న బిజినేపల్లి పిఎస్లో పనిచేసే వినోద్ అనే కానిస్టేబుల్ కూడా గసొంటే వారమే చేసిండు. గంగారం అనే ఊరిలో ఒకళ్ళ ఇంట్లో పంచాయతీ ఉంటే పోయి 10,000 డిమాండ్ పెట్టిండట. 2,000 ఫోన్పే కొట్టించుకున్నాడట. న్యాయం చెప్తారనుకుంటే మేమే లేనోళ్ళం అంటే మాతానే గిరక తింటుర్రేంది పోలీసు వాళ్ళని, గింతలేకి బుద్ధోళ్ళు ఉన్నారా అని పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయిండట. మళ్ళా ఇక ఆయన మీద కూడా విచారణ చేస్తామంటున్నారు పోలీసు వాళ్ళు. జనాలు పోలీసు వాళ్ళకు ఎంత మర్యాద ఇస్తారో దాన్ని మోరీ లేచి మరీ ఖరాబు చేస్తున్న రిసోంటి కొందరు కాకీలు అని అనుకోబట్టిరట కొందరు కాకీల కక్కుర్తి వ్యవహారాలు తెలిసినోళ్ళు.
ఆంధ్ర మంత్రి సత్యకుమార్ సారు మోడీ సారు ప్రియ శిష్యుడని తెలుసు కదా. ఆయన మోడీ సారు శిష్యుడే కాదుల్లా, సారు చూపిన తొవ్వల కూడా నడుస్తాండు. ప్రధాని సార్ ఏం చేస్తుండో గదే పని మంత్రి సత్యకుమార్ సార్ కూడా చేస్తాండు. అదేంది మీరు కూడా చూడుర్రి.
ఇగో ఈడ ఇద్దరు పెద్ద మనుషులను కుర్చీలో కూర్చోబెట్టి గంగాజలంతో అడుగుతున్నారు చూస్తురా. ఎవరనుకుంటుర్రు, మన ఆంధ్ర మంత్రి సత్యకుమార్ సార్ కాదు. మరి గట్ల కాలుగా అడుగుతుండంటే ఖచ్చితంగా కన్నోళ్ళే అయి ఉంటారని కంక్లూజన్కి వచ్చారు సుమి, కానే కాదు.
ఆడ కుర్చీలలో కూర్చున్న ఇద్దరు పెద్ద మనుషులు ధర్మవరంలో రోడ్లు నాలీలు సాపు చేసే సఫాయి కార్మికులు. మోడీ సార్ పుట్టినరోజు ఉన్నదని ధర్మవరంలో ఈ పారిశుద్ధ్య కార్మికులను పిలిచి ఇట్లా కాళ్ళు కడిగిండు సత్యకుమార్ సారు. సఫాయి కార్మికుల కాళ్ళు కడుగుడే కాదు, వాళ్ళ కొత్త బట్టలు కూడా పెట్టిండు. మన ఊర్లు ఇవాళ సాపుగా ఉంటున్నాయంటే అలా కృషే కారణం. మనం పడేసిన చెత్త మనం తీస్తానికే వెనక ముందు అవుతుంటాం. అసొంటిది వీళ్ళు ఇంకోళ్ళు పడేసిన చెత్తను తీసేసి ఊరంతా సాపుగా ఉంచుతుర్రు. కాబట్టి వాళ్ళను మోడీ సార్ పుట్టినరోజు ఇట్లా సత్కరించుకుంటే ఎంతో గౌరవమని అనబట్టిండు. అయినా సత్యకుమార్ సారు అలా పాదాలు తాంబూలంలో పెట్టి మరి కడుగుమని వాళ్ళు ఎన్నడూ కోరలేదు. అలా పనికి తగ్గట్టు జర జీతం పైసలు పెంచి టైంకి ఇస్తే చాలు, వాళ్ళకదే గొప్ప, మీరంతా లీడర్లుగా చేసే మేలు అని అనుకోబట్టిరటగా ఈ సంగతి తెలిసినోళ్ళు.
అబ్బా, అదృష్టం అంటే గా నిర్మల్ జిల్లాలో ఒక హాస్టల్ పిల్లగాళ్ళనైనుల్లా స్వయంగా కలెక్టరే టీచర్ లెక్క మారి లెక్కల సబ్జెక్ట్ను అరటిపండు ఓల్చి తినబట్టినంత అల్కగా నేర్పిస్తుంది. మేడం చెప్పే తీరు చూస్తుంటే చిన్నప్పుడు నాకు కూడా లెక్కల సబ్జెక్ట్ చెప్పేందుకు గిసుంటి టీచర్ వస్తే ఎంత బాగుండు అనిపిస్తుందుల్లా. చూడుర్రి ఎట్లా నేర్పుతుందో పిల్లలకు.
ఇది 11 మైనస్ 1 అవుతుంది, ఇది 10 కదా. 5 into x is 10, x is equal to 2. ఈ ఈక్వేషన్ ఆల్మోస్ట్ సేమ్ ఉంది కదా.
సుడురి మ్యాథమెటిక్స్ను అల్కగా నేర్చుకునే ట్రిక్స్ను ఎట్లా నేర్పుతుందో ఈ నిర్మల్ జిల్లా collector Abhilasha madam. X value ఎట్లా కనుక్కోవాలి, వై వాల్యూ ఎట్లా వస్తుంది అనుకుంటా ఎన్నడో చదువుకున్న లెక్కల ఫార్ములాలను పిల్లలకు నేర్పిస్తుంది. నిర్మల్ జిల్లా లక్ష్మణచంద మండల కేంద్రంలో ఉన్న కేజీబీవీ బాలికల హాస్టల్ ఇది. ఎవ్వరికి చెప్పక చెయ్యకొచ్చి హాస్టల్లో చదువులు ఎట్లున్నాయి, వంటలు ఎట్లున్నాయి, తాజా కూరగాయలు వండుతున్నారా, ముక్కిపోయినా మురిగిపోయినాయి వండుతున్నారా, కిచెన్ రూము, స్టోర్ రూము, బాత్రూమ్లు, రీడింగ్ రూమ్ల కాడికెళ్ళి మొత్తం చెకింగ్ చేసుకొచ్చింది. వండిన వంట టేస్ట్ ఎట్లుందో తిని చూసింది. ఇక పనిలే పని అన్నట్టు పిల్లగాళ్లకు చదువులు ఎట్లా నేర్పుతున్నారో తెలుసుకుంటందుకు సైన్సు, మ్యాథ్స్ అన్ని ప్రశ్నలు అడిగి చూసింది.
2x. Second equation is 4x. ఇది సాల్వ్ చేయాలి అంటే first equation and second equation first ఈక్వల్గా ఉండాలి, లేకపోతే సాల్వ్ కాదు.
ఇక కలెక్టర్ మేడం మెమరీ పవరు, పాఠం నేర్పే పద్ధతి చూసి పిల్లగాళ్ళు కూడా పరిశాన్ అయిపోయారు. అబ్బా, 10-15 రోజులకు ఒకపారిట్లా గెస్ట్ టీచర్ లెక్కొచ్చి పాఠాలు నేర్పితే ఎంత బాగుండు, ఇటు సబ్జెక్టు అటు హాస్టల్ల సౌలతులు అన్నీ బాగుంటుండే అని మనుషుల్నే అనుకున్నారట. కానీ ఈ నడుమ కలెక్టర్లు చాలా మారిపోయారులే. మునుపట్ల కామన్ పబ్లిక్ కనబడకపోదురు కలెక్టర్ అంటే, కానీ ఇప్పుడు పబ్లిక్లోనే ఎక్కువ కానొస్తున్నారు అంతా.
మొన్న ఖమ్మంలా విజయవాడలా ఎట్లా వరదలు వచ్చినాయి ఏం కథ, ఇండ్లు మునిగిపాయే, బండ్లైతే కట్టె పుల్లల లెక్కనే కొట్టుకుపోయినాయి, జనాలకు నిల్వ నీడ లేకుండా పోయింది, పంటలు వరదపాలైనాయి. ఎంత నష్టాన్ని కష్టాన్ని మిగిల్చిపోయినాయి చూసినాం కదా. ఇక మన వంత అయిపోయినట్టుంది, ఇప్పుడు అమెరికాలో వంత వచ్చినట్టుంది. అద్దిక్కు హ్యారికన్ తుఫాన్లు లేపి ఎట్లా ఆగం చేస్తున్నాయి చూడుర్రి.
ఈ అమెరికా దిక్కు హెలెనా అనే తుఫాన్ లేచి ఎల్లంటే ఏందో సూచిస్తున్నది కదా. అమెరికా, మెక్సికో, జమైకా అసొంటి దేశాలను ఎలైన్ తుఫాను ఎత్తి అవతల పడేస్తున్నది పో. 220 కిలోమీటర్ల స్పీడ్ తోటి తుఫాను గాలి వచ్చే వరకు చాలా ఇండ్లు కూలిపోయినాయి, రోడ్ల మీద స్తంభాలు ఇరిగిపడ్డాయి, ఇండ్లలో వరద వచ్చి జీవాలతో సహా జనాలంతా అల్లాడబట్టిరు. ఇక పాత ఇండ్లు గోడలు నాని కూలిపోయినాయి, చాలా మంది నిల్వ నీడ లేకుండా అయిపోయారు. కార్లు రోడ్ల మీద వరదలు చిక్కినాయి, రెస్క్యూ వాళ్ళు పోయి కాపాడిరు. ఇప్పటిదాకా 4 రాష్ట్రాలలో 50 మందికి మీదనే జీవిడిచిరట. $25 బిలియన్ ఆస్తి నష్టమైందని అక్కడి సర్కారు వాళ్ళే అంచనా వేసి చెప్తున్నారు. ఇక బాధితులను ఎప్పటికప్పుడు హెలికాప్టర్లు పడవలు ఎక్కించుకొని పోయి షెల్టర్లల్లా దింపుతున్నారు. ఆన్నే వాళ్ళకు తిండి గిండి సవలతులు చేసి మంచిగా చూసుకుంటున్నారు. ఇక జమైకా దేశం దిక్కు కూడా చాలా మంది రైతుల పొలాలు నీళ్ళలో మునిగి పంట అంతా ఆగమైందని ఎడవబట్టిరు పాపం. ఇక ఐక్యరాజ్య సంస్థల బృందాలు పోయి వాళ్ళకింత ఆసరైతున్నాయి. చూడురి, ప్రకృతి ప్రకోపం ముంగట అమెరికా ఏంది, విజయవాడ ఏంది, ఖమ్మం ఏంది, ఎక్కడైనా ఒకటే. కాకుంటే మన తాన వరద బాధితుల మీద కూడా రాజకీయ పేలాలు ఏరుకుంటారు. అమెరికా దిక్కు గట్లుండదు, గంతే తేడా.
స్వచ్ఛ భారత్ అంటే చాలా మంది ఏమనుకుంటారంటే అక్టోబర్ 2వ తారీఖు నాడు వచ్చే గాంధీ జయంతి నాడు మాత్రమే చీపురు పట్టి చెత్త సాఫ్ చేసుకుంటా ఫోటోలు వీడియోలు తీసుకోవాలి, సోషల్ మీడియాలో పెట్టుకోవాలా అన్నట్టు చేస్తుంటారు. మళ్ళా తెల్లారిందంటే స్వచ్ఛత లేదు, శుభ్రత లేదు, ఏడేసిన గొంగళ ఆడనే అన్నట్టుకుంటుంది. కానీ గీ మంత్రి సార్ అట్లా కాదుల్లా, 24/7 365 డేస్ కంటికి చెత్త అవ్వడితే సారు సీపురు పట్టుకొని ఊడుస్తూనే ఉంటాడు, సాఫ్ సఫాయి చేస్తూనే ఉంటాడు. చూడుర్రి ఎవరో.
ఇగో మాఫ్ పట్టి దవాఖాన్ల బండలను సాఫ్ చేస్తుండు చూడు సారు, మధ్యప్రదేశ్ రాష్ట్రం మంత్రి ప్రద్యుమన్ సింగ్ సారు. అరే మొన్నగా హాస్టల్కి పోయి పగటి బువ్వ తిందామని ఆలుగడ్డల కోసం క్యాన్ పట్టుకొని షారు మొత్తం ఎంకులాడిండని చెప్పుకున్నాం చూడు. ఆ గా సారే. ఎక్కడ అపరిశుభ్రత ఉంటుందో, ఎక్కడ చెత్త అవుపడుతుందో ఆడికి రెక్కలు కట్టుకొని ఆలిపోయి సాఫ్ చేస్తూనే ఉంటాడు. మొన్న గట్లనే శివపూర్ జిల్లా దవాఖాన ఎట్లా నడుస్తుంది, పేషెంట్లకు ట్రీట్మెంట్ మంచిగా జరుగుతుందా అని చూడబోతే ఏముంది, బండల మీద వరద తక్కువైనాక ఉండే బురద లెక్కనే అవుపడ్డదట కర్రెగా మొత్తం. కథం వెంటనే అక్కడ మాఫ్ అందుకొని ముద్దుగా తుడుచుకొచ్చి తెల్లగా మల్లెపూలు లెక్క చేసిండు బండలను. దవాఖాన శుభ్రం చేసే కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళ మీద మస్తు గరమైండు. అసలే శుభ్రత పరిశుభ్రత అంటే ప్రాణం ఇస్తాడు సారు. అందరి లెక్క ఏడాదికొక్కపారి ఫోటోల కోసం చీపుర్లు మాఫులు పట్టే రకం కాదు, ఇవాళ కొత్త కాదు. అసలు ఇంట్లోకెళ్ళి కార్ల కాలు పెట్టే కంటే ముందు ఎంట నాలుగు చీపుర్లు మాఫులు పెట్టుకొని వెళ్తాడా ఇట్లా అనిపిస్తుంది చూసిన వాళ్లకు. బళ్ళె టాయిలెట్లు బాగలేకున్నా, మోరిల చెత్తజామైనా, గల్లీ గలీజవుపడ్డా వెంటనే యాక్షన్లకు దిగుతూనే ఉంటాడు. అసలు ఈ ప్రద్యుమన్ సింగ్ తోమర్ సారు స్వచ్ఛ భారత్ను పాటిస్తున్న తీరు చూస్తుంటే స్వచ్ఛరత్న అని కొత్తగా అవార్డు క్రియేట్ చేసి ప్రతి ఏడాది ఈసారికే ఇచ్చి సన్మానించినా తప్పులేదనిపిస్తుందిలే. దేశంలో గిసుంటోళ్ళు జిల్లాకు ఒక్కలున్నా చాలు, స్వచ్ఛ భారత్ అనేది పేరుకే కాకుండా నిజంగా స్వచ్ఛ భారత్ తయారైతందుకు కదా.
ఊర్లల్లా దోమలు మోపైనట్టే దొంగలు కూడా బాగా మోపైనరుల్లా. తలుపులు కుల్ల పెడితే దోమలు ఎట్లొచ్చి కుట్టి రక్తం పీల్చుకొని పోతున్నాయో దొంగలు కూడా గట్లనే కుల్లబెట్టిన దుకాణాలకు వచ్చి పుల్ల ఐస్ క్రీమ్ సప్పరించినట్టే అల్కగా దోసుకొని పోతుండ్రు.
దుకాణాలల్లా కస్టమర్ is king అని రాసుకుంటారు, చూస్తూనే ఉంటాం కదా. కానీ దుకాణానికి వచ్చేటోళ్ళు అందరు కింగులేం కాదు, ఇటువంటి దొంగలు కూడా ఉంటారు. ఉప్పల్ మెయిన్ రోడ్ పొంటున్న ఒక మెడికల్ షాప్ ఇది. ఈ తెల్లంగోడు తెలివిగా దుకాణంలో పోయిండు, ఏవో మందులు అడిగిండు. ఆ దుకాణపామె మీదున్న మందు గోళీలను స్టూల్ వేసుకొని తీస్తందుకు ట్రై చేస్తున్నది. ఇంతలోనే ఈ తాసిడిగాడు కౌంటర్కెళ్ళి జరిగి చేయి పెట్టి సెల్ ఫోన్ తీసి జేబులు వేసుకున్నాడు లప్పున. ఇక ఏం నేరన్నట్టు ఆడ జరసేపు నిల్చున్నాడు. అక్క అరే బండి రోడ్డు మీద అడ్డంగా ఉందక్క, జర దాన్ని సైడ్కి పెట్టేస్తా ఆగాని బిర్రున బిరబిర ఉరికిండు. కథమిగా అటే గిల్లి అగో బండి పెట్టేస్తా అన్నాడు. ఇంకా రాకపాయని మందు గోళీలను చేతిలో పట్టుకొని అట్లనే నిలబడి చూడబట్టింది కాసేపు. ఇక వాడు ఎంతకు రాకపోయే వరకు పోయిండు తీ అని సప్పుడు చేయకనే ఊకున్నది. ఇక కౌంటర్ కాడ పెట్టిన ఫోన్ చూస్తేనేమో కనబడలేదు అటెంక. అరే ఇదివరదానికి ఈయనే ఉండే ఇప్పటిదిప్పుడు ఏడమాయమైందని సీసీ కెమెరా చెక్ చేస్తే ఇక ఆ దొంగ బద్మాషోని భాగోతం బయటపడ్డది. ఇకేమున్నది, పోయి పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తారట. గిరాకు వచ్చిందని వాళ్ళు అడిగింది ఇచ్చుడే కాదు, వచ్చినోళ్ళు కొనేటోళ్ళ కొట్టేటోళ్ళ అన్నది కూడా ఓ కన్నేసి ఉంచుకోవాలి దుకాణాలు నడిపించేటోళ్ళు.
ఈ వానాకాలంలో పాతిండ్లు పాత గోడలతోటి చాలా డేంజరే ఉంటుంది. బగ్గ నాని నాని మెత్తబడి ఎప్పుడు కూలిపోయేది తెలియదుల్లా. చాలా పైలంగా ఉండాలి. పాతిండ్లల్లా అస్సలే ఉండొద్దు, పాత గోడల పొంటి అస్సలే నడవద్దు. ఏమైతుంది అని లైట్ తీసుకుంటే ఇగో గిట్లయ్యే ఛాన్స్ ఉంటుంది. మళ్ళా
ఉత్తరప్రదేశ్ ఏటా సిటీలో బాబుగంజ్ కొత్వాలి నగర్ ఏరియా ఇది. ఇగో ఆటో ఇద్దరు అరుగుల పంటి ఉన్నారు చూడు. అందులో ఒక ఆయన నిలబడితే ఇంకొక ఆయన నిమ్మలంగా కూర్చుండు. ఎదురుంగున్న పాత ఇంటిని కూలగొడుతుంటే కూర్చొని చూస్తున్నారు. ఇక తొవ్వంట వచ్చిపోయేటోళ్ళు వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. ఇంతల్ని చూడు ఏమైందో. అబ్బరే కొడుక, దిబుక్కున కూలి ముగ్గురు నలుగురు మీద పడ్డది. ఇంటిని కూలగొడుతున్న కూలి మనిషి ఉన్నట్టుండు. అగో అందులో చిక్కిండు. ఇటు అరుగుల మీద కూర్చున్న వాళ్ళు తొవ్వంట నడుచుకుంటూ పోయేటాన ముగ్గురు మీద ఇటుక పిల్లలు భల్లున పడ్డాయి. నయ్యం అదృష్టం బాగున్నట్టుంది, పానాలకేం ఆపత్తి రాలేదట. కానీ దెబ్బలు మాత్రం గట్టిగానే తగిలినాయట. ఇవాళ లోపల చిక్కినాయనను కాపాడిరు లోకల్ పబ్లిక్ వచ్చి. కానీ ఆపత అనేది ఎప్పుడు ఎట్టకేలి ఏ రూపంలో వచ్చేది తెలియదు చూడు. మరి కూసున్న కొమ్మని నరుక్కున్నట్టు కూలగొట్టేటప్పుడు ఏది ఎటు పడుతుందన్న సోయి లేకుండా చేస్తే గిట్ల కాకుండా ఇంకెట్లయితుంది. వీళ్ళ ఈగ్రం సల్లగుండా గాయంత తెలివి లేకుండా ఎట్లా కూలగొడతారో.
కుక్కలంటే బో బో అని మొరుగుతాయి, కట్టెతోని కొడితే కై కై అని ఏడ్చుకుంటూ పోతాయి, పిచ్చిలేస్తే పిక్కలు పట్టుకొని పీక్క తింటాయి. ఇక పోలీసు వాళ్ళ తానుండే కుక్కలైతే క్రిమినల్లను దొరకబడతాయి. కానీ గిడో కాడ గీ కుక్క చూడుర్రి, ఏకంగా పియానో వాయించుకుంటా ఎట్లా పాటలు పాడుతుందో.
అమ్మో చూడుర్రి శునక సంగీతం ఎట్లుందో. ఓ అనుకుంటా దానికదే ముఖం మీదికెత్తి మూర పెట్టుకుంటా మ్యూజిక్ మాస్టర్ లెక్క ఫీల్ అవుతుంది. ఇంతకిది ఏం రాగం, ఏం తాళం, ఎన్నో పాదమే కుక్క? అగో ఇది ఇట్లా కాళ్ళతోని పియానో ఒత్తుడు, పాట అందుకునుడు, పక్క పంటి ఆడుకునే పిల్లగాడు దీన్ని మ్యూజిక్ డాన్స్ అందుకునుడు. మంచిగుంది పో. కుక్కలు పాటలు పాడే చిత్రం అంటే పియానో వాయించుకుంటూ పాట పాడుతుంది ఇది. ఎట్లా నేర్చిందో ఏడ నేర్చిందో మంచి మ్యూజిక్ సెన్స్ ఉన్న శునకమే ఇదైతే. కుక్కలగ్గిన పాటలు పాడే పోటీలు పెడితే మాత్రం ఈ కుక్కనే దునియాలో ఫస్ట్ వస్తుంది కావచ్చు.
గివుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదివరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.